వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డి అండదండలతోనే నెల్లూరు జిల్లా తాటిపర్తి సమీపంలోని ప్రభుత్వ భూముల్లో పెద్ద ఎత్తున క్వార్ట్జ్ అక్రమ తవ్వకాలు జరిగాయని పోలీసులు తేల్చారు. 138 కోట్ల విలువైన 63 వేల టన్నుల క్వార్ట్జ్ ఖనిజాన్ని కొల్లగొట్టారని నిర్ధారించినట్లు వెంకటగిరి కోర్టులో సమర్పించిన రిమాండ్ రిపోర్టులో పోలీసులు వెల్లడించారు. అక్రమ మైనింగ్లో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పాత్ర, ప్రమేయం స్పష్టంగా ఉన్నట్లు దర్యాప్తులో తేలిందని పోలీసులు రిమాండ్ రిపోర్టులో తెలిపారు. మిగతా నిందితులతో కలిసి గోవర్ధన్ రెడ్డి ఈ అక్రమ మైనింగుకు పాల్పడ్డారని, ఆయన కనుసన్నల్లోనే దందా జరిగిందన్నారు. గనులు, police, vigilance and enforcement, revenue సహా ఇతర ఏ శాఖల నుంచి సమస్యలు, ఇబ్బందులు రాకుండా తాను చూసుకుంటానని అప్పట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కాకాని అక్రమ తవ్వకాలు నిర్వహించిన నిందితుడు కాటంరెడ్డి కరుణాకర్ రెడ్డికి గట్టి భరోసా ఇవ్వటంతోనే ఈ దందా యథేచ్ఛగా కొనసాగిందని వెల్లడించారు. ఈ అక్రమ మైనింగ్ ను అడ్డుకోవడంతో పాటు దాన్ని నిలిపివేయాలని పోరాడిన ఓ వ్యక్తికి కాకాని ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డిలు వాట్సాప్ కాల్ చేసి తీవ్రంగా బెదిరించారని గుర్తించారు. అంతేకాకుండా వారి అనుచరుడైన వరదాయపాలెం వెంకటేశ్వర్ రెడ్డిని అతని దగ్గరికి పంపించి ఫోన్ కాల్లో బెదిరించారని పేర్కొన్నారు. భారీ పేలుడు పదార్థాలతో అక్రమ తవ్వకాల వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని గిరిజనులు అడ్డుకునేందుకు ప్రయత్నించగా కాకాని వారిని కులం పేరుతో దూషించారని పోలీసులు తెలిపారు. మీ అంతు చూస్తానంటూ తీవ్రస్థాయిలో బెదిరించారని పేర్కొన్నారు. భారీ యంత్రాలతో అక్రమ తవ్వకాలు, తరలింపునకు సంబంధించిన చిత్రాలని ఓ సాక్షి అందజేశారన్న పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో విశ్లేషించగా అవి నిజమేనని దర్యాప్తులో తేలిందన్నారు. భారీ స్థాయిలో పేలుడు పదార్థాలను అనుమతులు లేకుండా వినియోగించినట్లు నిర్ధారణైందని తెలిపారు. దీంతో గిరిజనుల ఇళ్లు ధ్వంసమయ్యాయని రిపోర్టులో పేర్కొన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వ భూముల్లోని గనులను అక్రమంగా తవ్వి ఖనిజాన్ని తరలించటం, పేలుడు పదార్థాలు వినియోగించటం వంటి నేరాలకు పాల్పడ్డారన్న పోలీసులు ఇతర నిందితులతో కలిసి మైనింగ్ మాఫియా నడిపించారని వెల్లడించారు. 2 నెలలుగా పరారీలో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి కర్ణాటక రాష్ట్రం వెంకటాపురం గ్రామంలోని బాబు ఫామ్ హౌస్లో దాక్కున్నట్లు తేలడంతో అక్కడ అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. క్వార్ట్జ్ అక్రమ మైనింగ్ ద్వారా కొల్లగొట్టిన అక్రమ సొత్తంతా ఎక్కడుంది, దేనికి వినియోగించారనే వివరాలన్నీ కాకానికే తెలుసన్న పోలీసులు బ్యాంకు లావాదేవీలు, ఈ అక్రమ తవ్వకాల కోసం చేసిన ఖర్చు, అక్రమ మైనింగ్లో ఎవరెవరి పాత్ర ఉంది, వారికి కాకానికి మధ్యనున్న సంబంధాలేంటి, ఇలాంటి వివరాలన్నీ ఆయన్ను ప్రశ్నించి రాబట్టాల్సి ఉందన్నారు. కాకాని దర్యాప్తునకు సహకరించకుండా 2 నెలలుగా తప్పించుకు తిరుగుతున్నారన్నారు. ఆయన్ను అరెస్టు చేయకపోతే విదేశాలకు పారిపోయే ప్రమాదముందని తెలిపారు. భవిష్యత్తులోనూ ఇదే తరహా నేరాలకు పాల్పడే అవకాశముందన్నారు. సాక్ష్యాధారాలను తారుమారు చేయడంతో పాటు సాక్షులను బెదిరించే అవకాశముందన్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఇప్పటికే 11 కేసులున్నాయని, ప్రస్తుత కేసులో దర్యాప్తు ఇంకా పెండింగ్లో ఉందన్నారు. అందుకే ఆయన్ను అరెస్టు చేశామన్నారు. ఆయన సెల్ ఫోన్లు రెండింటిని సీజ్ చేశామన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డికి Venkatagiri judicial magistrate of first class న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ విధించారు. గోవర్ధన్ రెడ్డి అరెస్టుపై కుటుంబీకులకు సరిగ్గా సమాచారం ఇవ్వలేదని, నిబంధనల ప్రకారం చేయలేదని ఆయన తరపు న్యాయవాదులు వాదించారు. కాకానిని అరెస్టు చేసినప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చామని, సన్నిహితులకు తెలిపామని ప్రభుత్వం తరపు న్యాయవాది చెప్పారు. అంతా నిబంధనల ప్రకారమే జరిగిందన్నారు. స్థానిక పరిస్థితుల దృష్ట్యా నిందితుడిని రాజమహేంద్రవరం కేంద్ర కారాగారానికి తరలించాలని కోరారు. దీనిపై కాకాని న్యాయవాదులు అభ్యంతరం తెలిపారు. గోవర్ధన్ రెడ్డి కాలు వెన్నునొప్పితో బాధపడుతున్నారని, ఇలాంటి పరిస్థితుల్లో అంత దూరం తీసుకెళ్లడం సరికాదని వాదించారు. దీంతో నెల్లూరు కేంద్ర కారాగారానికి తరలించాలని న్యాయమూర్తి ఆదేశించారు.